IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ప్రకృతి ప్రజలపైన విరుచుకుపడుతుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రకృతి బీభత్సం సృష్టిస్తోంది. వరదలు, తుఫాన్ల రూపంలో విరుచుకుపడుతున్నటువంటి ప్రకృతి ఇప్పుడు మరొక కొత్త రూపంలో సుడిగాలి రూపంలో కూడా సునామీ సృష్టిస్తుంది. ముఖ్యంగా వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా సరిహద్దు ప్రాంతాలు, ఛత్తీస్గఢ్ అలానే ఇటు ఖమ్మం జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో విరుచుకుపడుతున్నటువంటి సుడిగాలులు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. ములుగు జిల్లా పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో ఏం జరిగింది? ఈదురుగాలుల దెబ్బకి దాదాపు యాభై వేల చెట్లు నేల కొరిగినట్టుగా సమాచారం వస్తుంది. ఇందులో వాస్తవం ఎంత? ఈ అంశాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ములుగు జిల్లా F R O forest range officer Gaurishankar గారు మనతో పాటు లైవ్లో ఉన్నారు. గౌరీశంకర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఏం జరుగుతుంది? ఒకవైపు నుంచి వరదలు, ఈ తుఫాను బీభత్సాలు చూస్తున్నాము. మళ్ళీ ఇది ఒక కొత్త సమాచారం. దాదాపు యాభై వేల చెట్లు నేల కొరిగినాయి, ప్రకృతి విధ్వంసం జరిగింది ములుగు జిల్లా అటవీ ప్రాంతంలో, తాడ్వాయి అటవీ ప్రాంతంలో అనేది సమాచారం. ఏం జరుగుతుంది అక్కడ?
అవునండి. ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల ఒకేసారి మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ ఏమైందంటే పెద్ద గాలి అవి వచ్చేసి నైట్ అవర్స్ లో వచ్చేసేసి మొత్తం కూడా ఒక సుడిగాలి వచ్చేసి మొత్తం టోటల్ గా ఒక బ్లాక్ బ్లాక్ మొత్తం, అంటే మాకు బ్లాక్స్ అంటారు ఒక ఏరియాస్, ఆ ఏరియా అవన్నీ కూడా మొత్తం కూడా ఆ వచ్చేసి సుడిగాలి వచ్చేసి మొత్తం కూడా ఆ చెట్లన్నీ కూడా విరిగిపోవడం జరిగింది ఆ ఏరియా మొత్తం కూడా.
ఓకే ఓకే
అయితే ఆ మా ఆ కనీసం లోపలికి పోయే విధంగా కూడా లేకుండా అంత ఘనంగా మొత్తం ఆల్ మొత్తం అన్ని చెట్లు కూడా ఫెయిలింగ్ అంటే కింద పడిపోయి ఉన్నాయి, లేయింగ్ విండ్ ఫాలింగ్ అనేది బాగా.
ఏంటి అసలు స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా, లేదా అటవీ ప్రాంతంలో ఇలాంటివి జరగడం సహజం అని అనుకోవాలా?
ఇలాంటివి జరగడం సహజం అంటే ఇప్పటిదాకా ఎక్కడ కూడా జరగలేదు. ఇవన్నీ ఏంటంటే ఈ ప్రకృతి వైపరీత్యం ఏంటంటే ఎక్కువ ఈ ఏదంటే వర్షాలు కూడా చూడండి పడ పడాల్సిన టైంలో పడకపోవడం, పడకూడని టైంలో పడేసేసి ఈ వైపరీత్యాలు ఎందుకోసం అంటే ఆ చెట్లు నరకడం, పోడు చేయడం, పోడి కల్టివేషన్ అని చెప్పడం, స్మగ్లింగ్ కోసం చేయడం, మొత్తం ఎకరాల ఏరియాస్ మొత్తం కూడా క్లీన్ గా ఉండేసరికల్లా ఒక్కసారి ఒక్క ఉన్న గ్రోత్ దగ్గరే ఆ విండ్ వచ్చేసరికల్లా అది తట్టుకోలేక మొత్తం ఆ ఉన్న చెట్లు కూడా మొత్తం కూడా పడిపోతున్నాయి. ఓపెన్ ఏరియా నుంచి ఒకేసారి ఆ ఎదురు గాలి వచ్చేసరికల్లా అక్కడ సుడిగాలి ఓపెన్ ప్లస్ ఈ ఇది ఉండేసరికల్లా థిక్ ఫారెస్ట్ ఉండేసరికల్లా ఈ థిక్ ఫారెస్ట్ మీద ప్రభావం పడేసి మొత్తం కూడా చెట్లు ఆ మొత్తం కూడా నేల కొరిగాయండి.
సో ఎంత మేరకు నష్టం జరిగి ఉండొచ్చు, ఎంత మేరకు నష్టం జరిగి ఉండొచ్చు, ఏమైనా అంచనాలు ఉన్నాయా?
కనీసం లోపలికి పోయే విధంగా కూడా లేదండి ఆ ఏరియా. ఏంటండి?
ఎంత మేరకు నష్టం జరిగి ఉండొచ్చు, ఏమైనా అంచనాలు వచ్చినాయా?
దాదాపు కొన్ని కోట్ల నష్టం అండి. దాదాపు యాభై వేల పైన చెట్లు నేలమట్టం అయ్యాయి. పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు కూడా చిన్న చిన్నగా చాలా యాభై వేల పైనే ఉంటాయి. అవి ఎన్యూమరేషన్ చేయడానికి కూడా వీలు పడినంతగా ఉన్నాయి. మొత్తం కూడా లోపలికి పోవడానికి కూడా వీలు లేనంతగా పడిపోయి ఉన్నాయి ఫీల్డ్ మీద.
ఓకే ఓకే సో అంటే ఎంత వేగంతో గాలులు వచ్చి ఉండొచ్చు? తొంభై కిలోమీటర్ల వేగంతో వచ్చిందని ఒక సమాచారం వస్తుంది.
వాస్తవంగా?
ఆ తొంభై కిలోమీటర్ల వేగంతో వస్తే పెద్ద పడవండి, ఇంకా ఎక్కువనే వచ్చి ఉంటది. అంటే ఏంటంటే అది ఒక సుడి ఇట్లా సుడి గాలి లాగా వచ్చేసేసి మొత్తం కూడా ఒకటేసారి రొటేట్ అయ్యి మొత్తం కూడా పడిపోయానండి అది.
అంటే సాధారణంగా సాధారణంగా అమెరికాలో, దక్షిణ అమెరికాలో అక్కడ చూస్తూ ఉంటాం మనం ఈ ట్విస్టర్లు, ఆస్ట్రేలియాలో ఇలాంటి చోట్ల ఇటువంటి ఉత్పాతాలు రావడం అనేది చూస్తాం.
వన్స్
మనకు ఉన్నంత వరకు సైక్లోన్లు, తుఫాన్లు ఎఫెక్ట్ మాత్రం ఎక్కువ ఉండేది. కానీ ఇది కొత్తగా ఉంది వినడానికి. సో అటవీ శాఖకి ఏమైనా దీనికి సంబంధించి సమాచారం కానీ, వాతావరణ శాఖ నుంచి అలర్ట్స్ కానీ ఏమైనా వచ్చినాయా?
ఆ ఆ వాతావరణం నుంచి అయితే అలర్ట్స్ ఇక్కడ వస్తాం లేదు, కానీ మామూలు జనరల్ గా మాత్రానికి విండ్ వస్తది, వా గాలి వస్తుంది, ఇది పిడుగులు వస్తాయి, వాన వస్తుంది అంతవరకే. కానీ ఈ సో పర్టికులర్ ఏరియాకి ఇట్లా వస్తది అనేది ఏం లేదండి. మొత్తం టోటల్ గా వచ్చినా వచ్చింది. ఇక దానివల్ల ఆ విధంగా ఆ బీభత్సం వచ్చి మొత్తం కూడా చెట్లు పడిపోయాయి.
సో ఇప్పుడు ఎగ్జాక్ట్ లొకేషన్ ఏ ఏ ఏ లొకేషను అక్కడ రాకపోకలకు కానీ జనజీవనానికి సంబంధించి కానీ ఏమన్నా ఆటంకాలు ఏర్పడిన పరిస్థితి ఏమైనా ఉందా?
ఆ ఫస్ట్ రోడ్ పైన రోడ్డు మీద అది బస్ స్టాండ్ నుంచి రోడ్డు మన మేడారం పోయే రోడ్డు మీద ఫస్ట్ పడిపోయాయి చాలా వరకు చెట్లు. అవన్నీ కూడా జేసీబీ హెల్ప్ తోని మొత్తం తీసేసి పక్కకేసాం. ఫారెస్ట్ లో మాత్రం మొత్తం పడిపోయి ఆ రోడ్ అయితే క్లియర్ చేసాము. ప్రస్తుతానికి అయితే జనజీవనానికి ఎవరికైతే అభ్యంతరం లేదు, ఎందుకంటే ఫారెస్ట్ లో ఉన్నది కాబట్టి ప్రాబ్లం లేదు. ఈ రోడ్డు కనెక్టివిటీ మాత్రానికి క్లియర్ చేసేసి పెట్టేసాం, నైట్ నైట్ చేసేసాం.
ఓకే.
మళ్ళా పడి మళ్ళా క్లియర్ చేసేసాం, క్లియర్ ఉంది ప్రస్తుతానికి అయితే క్లియర్ ఉంది.
సో రెండు వందల హెక్టార్ల మేర ఈ మొత్తం విపత్తు వచ్చింది, ఇదంతా కూడా రెండు వందల హెక్టార్ల మేర ఈ విధ్వంసం జరిగింది అంటున్నారు, నిజమేనా?
అవును అవునవునండి. ఒక బ్లాక్ బ్లాక్ ఒక రెండు వందల హెక్టార్లు అంటే సుమారు ఒక బ్లాక్ లో ఎయిటీ పర్సెంట్ సుమారు మొత్తం కూడా ఒక రెండు మూడు కంపార్ట్మెంట్స్ మొత్తం కూడా ఆ ఈ గాలి వల్ల మొత్తం ఆ మొత్తం పడిపోయండి.
ఓకే. సో నెక్స్ట్ ఇంకా ఉపశమన చర్యలు కానీ మళ్ళీ అక్కడ పునరుద్ధరించాలంటే ఇప్పుడు యాభై వేల చెట్లు నేల కొరగడం అంటే ఆల్మోస్ట్ గ్రెయిన్ బెల్ట్ అంతా కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. సో ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు వెంటనే మేము ఏం చేస్తున్నామంటే ఆల్రెడీ ఆ ఏరియాని మొత్తం కూడా క్లియర్ చేసేసి అక్కడ మళ్ళా ఏదైతే పడిపోయిన మొత్తం అంతా క్లియర్ చేసేసి వెంటనే టాల్ ప్లాంట్స్ తోని ప్లాంటింగ్ వర్క్ ప్లాంటింగ్ స్టార్ట్ చేస్తామండి. థిక్ ప్లాంటేషన్ మళ్ళీ సేమ్ టు సేమ్ రేజ్ చేసే విధంగా చేస్తాము. దాంట్లో రీజనరేషన్ కూడా పోకుండా రీజనరేషన్ కాపాడుతూ దాంట్లో ప్లాంట్స్ గ్యాప్ ప్లాంట్స్ మొత్తం కూడా ప్లాంటేషన్ రేజ్ చేస్తాం.
ఓకే. ఇంకా దీనికి సంబంధించి అలర్ట్స్ కానీ వాతావరణ శాఖ నుంచి కానీ అట్లాంటి సమాచారం ఏదైనా ఉందా? మరిన్ని వచ్చే అవకాశం కానీ, ఎందుకంటే చాలా డీప్ ఫారెస్ట్లో జరిగింది ఇది అనేది వస్తున్నటువంటి సమాచారం. సో మళ్ళీ ఒక రెండు రోజులు తుఫాన్ అలర్ట్ ఉంది అని చెప్పని చెప్తున్నారు.
అవును.
ముఖ్యంగా ఇటు ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో వర్షానికి ఎక్కువ అవకాశం ఉందన్నారు. ఈరోజు తెలంగాణ అంతటా కూడా రెడ్ అలర్ట్ ఉంది. అంటే మ్యాక్సిమం ఉత్తర తెలంగాణలో మ్యాక్సిమం రెడ్ అలర్ట్ ఉంది, మధ్య తెలంగాణలో వచ్చేసరికి ఎల్లో అలర్ట్ ఉంది. అలానే దిగువన దక్షిణ తెలంగాణలో చూస్తే కొంత మేరకు తేలికపాటి వర్షాలు పడతాయి అంటున్నారు. సో ఈ వాతావరణ ప్రభావం అడవులపైన ఎంతవరకు ఉంటుంది?
ఇప్పుడు ఈ ఈ వాతావరణ ప్రభావం మాత్రానికి పడుతుందండి. ఎందుకంటే కొంత ఏరియా హెవీ రెయిన్స్ వల్ల ఈ వాగులు వచ్చేసి కింద సాయిల్ ఎరోజన్ అవుతుంది.
ఓకే
ఈ సాయిల్ ఎరోజన్ కావడం వల్ల ఈ ప్లా ఈ చెట్లన్నీ కూడా సాయిల్ ఎరోజన్ కానీ చెట్లన్నీ కూడా కిందకి ఆ వేర్లు బయటకు వచ్చేసి కొన్ని పడి సాయిల్ అంతా లూజ్ అయ్యి పడిపోయడానికి అవకాశం ఉందండి. ఆ విధంగా కూడా పడిపోయి చాలా వరకు పడిపోతున్నాయి చెట్లు.
ఓకే
ఈ హెవీ రెయిన్స్ వల్ల ఆ హెవీ రెయిన్స్ వల్ల ఈ సాయిల్ ఎరోజన్ అయ్యి మొత్తం కూడా మొత్తం బాగా వాటర్ అంతా ఫ్లోయింగ్ ఫారెస్ట్ నుంచి వెళ్ళిపోతుంది. అదేవిధంగా సాయిల్ కూడా ఎరోజన్ అవుతుంది. దానివల్ల మా ప్లాంట్స్ మొత్తం చెట్లన్నీ కూడా పడిపోతున్నాయి మాక్సిమం. అది కాదు.
సో ఈ తరహా సుడిగాలులు కనుక అడవుల్లో కాకుండా పట్టణాలు పల్లెల వైపు వస్తే ఇంకా నష్టం ఎక్కువగా ఉండేదా?
ఆ పల్లె పట్టణాలు వస్తే అసలు ఏ బిల్డింగ్స్ కానీ ఏ రేకులు అవి అయితే ఉండవు, వెళ్ళిపోతాయి. అదేవిధంగా బిల్డింగ్ లో కూడా ఉండవండి. ఎందుకంటే అంత పెద్ద గాలిలు అంటే ఎవరు కూడా కొద్దిగా చాలా ఇబ్బందికరమే ఉంటుంది. ఎందుకంటే విలేజ్లలో కూడా ఈ చెట్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వచ్చేసి వాళ్ళ ఇండ్ల మీద పడడం చేయడం కూడా జరుగుతుంది.
రైట్ right thank you Gourishankar గారు, అప్డేట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అదండి. Thank you thank you అండి.
ఇది ప్రకృతి విపత్తులు విచిత్రమైనటువంటి రీతిలో విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి డీప్ ఫారెస్ట్ ఆ ప్రదేశాల్లో ఎవరు ఊహించని విధంగా ఒక సుడిగాలి సునామీ తరహాలో వచ్చింది. తొంభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినట్టుగా ప్రాథమిక సమాచారం ఉంది. కానీ అటవీ శాఖ అధికారులు చెప్తున్న లెక్కల ప్రకారం చూస్తే ఇంకా బలమైన గాలులు వీస్తేనే దాదాపు రెండు వందల హెక్టార్ల మేర యాభై వేల చెట్లు నేల కొరిగి ఉంటాయనేది అంచనా. కాబట్టి నష్టం పైన అంచనా అధ్యయనం చేయడానికి కూడా కొంత సమయం పడుతుందని చెప్తున్నారు. మరొక రెండు రోజుల పాటు తుఫాన్ అలర్ట్ కోస్టల్ ఆంధ్ర ప్రదేశాల ప్రాంతంలో ఉన్నటువంటి నేపథ్యంలో దీని ప్రభావంతో తెలంగాణలో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షానికి కూడా సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అటవీ క్షేత్రాల్లో కూడా తగినంత మేరకు అప్రమత్తత ఉండి తీరాల్సినటువంటి పరిస్థితిని ఈ ఘటనలు సూచిస్తున్నాయి. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.